నమస్తే, welcome to oneindia telugu. నేను జోసెఫ్. pakistan india మధ్య జరుగుతున్నటువంటి కొన్ని కీలక పరిణామాలను యావత్ ప్రపంచం ఎంతో ఆసక్తిగా పరిశీలిస్తోంది. అయితే ఏప్రిల్ 22వ తేదీన పహల్గామ్లో ఉగ్రదాడి జరిగినప్పటి నుంచి ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి పరిణామాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా యావత్ ప్రపంచం నిశితంగా పరిశీలిస్తోంది. భారత్ ఏ విధంగా అడుగు వేయబోతుంది, పాకిస్తాన్కు బుద్ధి చెప్తారా, లేకపోతే ఎలా జరగబోతుంది, లేకపోతే pakistan మీద యుద్ధం ప్రకటిస్తారా అనేది ప్రపంచం మొత్తం కూడా వేచి చూస్తుంది. ఎందుకంటే ఎటు చూసినా కూడా pakistan కంటే మన దేశమే అటు ఆర్థికంగా కావచ్చు, ఇటు వనరుల పరంగా కావచ్చు, ఇటు ఆయుధాల పరంగా కావచ్చు స్ట్రాంగ్గా ఉంది. అయితే భారత్ తెలివిగా కొన్ని అడుగులు వేస్తుంది. డైరెక్ట్గా యుద్ధం ప్రకటించకుండా ఎక్కడి నుంచి అయితే పాకిస్తాన్కు డబ్బులు వస్తాయి, ఆర్థికంగా వాళ్ళు బాగుపడుతున్నారో అక్కడ వాళ్ళని దెబ్బ కొడుతూ వస్తుంది. ఇప్పుడు నిన్న ఫస్ట్ pakistan ఏదో తామేదో సాధించేసినట్టు ఉద్ధరించేసినట్టు భారత్ ఫ్లైట్స్కి తమ గగనతలాన్ని మూసివేసింది. కానీ దానివల్ల మనకు నష్టం వచ్చినప్పటికి కూడా ఇప్పుడు భారత్ ఏం చేసిందంటే pakistan ఫ్లైట్స్కు భారత్ గగనతలాన్ని మూసివేసింది. దీనివల్ల మనకంటే ఎక్కువ వాళ్ళకే నష్టం. 2019లో కూడా దాదాపు ఒక సంవత్సరం లోపల 100 బిలియన్ డాలర్ల నష్టాన్ని pakistan చవి చూడాల్సి వచ్చింది. సో మరొక వైపు పాకిస్తాన్కి అంతర్జాతీయంగా ఎక్కడి నుంచి అయితే వనరులు వస్తున్నాయో ఆ వనరులన్నింటిని కూడా బ్యాన్ చేసింది. రానికుండా ప్రపంచ దేశాలకు, అంటే మీరు కనుక పాకిస్తాన్కి డబ్బులు ఇచ్చినట్లయితే వాళ్ళు ఉగ్రవాదుల్ని పెంచి పోషించడానికి ఆ నిధులను దుర్వినియోగం చేస్తున్నారని చెప్పి ప్రపంచం ముందు ప్రూవ్ చేసింది. సో పాకిస్తాన్కి రావాల్సినటువంటి 7 బిలియన్ డాలర్ల ఆ సంపదను కూడా ఆపే ప్రయత్నం చేసింది భారత్. మరొక వైపు పాకిస్తాన్కు సంబంధించినటువంటి ఎగుమతులు దిగుమతులపైన తాజాగా మరొక కఠిన నిర్ణయం తీసుకుంది. సో pakistan నుంచి వచ్చేటువంటి కొన్ని వస్తువులపైన దిగుమతులపైన భారత్ ప్రత్యక్షంగా పరోక్షంగా రెండు రకాలుగా నిషేధం పూర్తి స్థాయిలో అమలు చేస్తుంది. సో ఈ నేపథ్యంలో pakistan ఆర్థికంగా ప్రధానంగా ఎక్కువగా నష్టపోయే అవకాశం ఉంది. అయితే ఎక్కువ అంటే pakistan నుంచి మనం అనుకోవచ్చు, pakistan నుంచి మనకేం వస్తువులు దిగుమతి అవుతున్నాయి, మన దగ్గరే వనరులు ఎక్కువగా ఉన్నాయి కదా అని. కానీ కొన్ని వస్తువులు మాత్రం pakistan నుంచి మనకు దిగుమతి అవుతున్నాయి. అంటే పెద్ద స్థాయిలో లేకపోయినప్పుడు కూడా కొన్ని కీలక వస్తువులు, ఉదాహరణకు మనం ఆయుర్వేద మెడిసిన్లో వాటిలో వాడేటువంటి రాక్ సాల్ట్ ఒకటి ఉంది. దీన్ని హిమాలయన్ సాలిడ్ సాల్ట్ అని కూడా అంటారు. ఆ సాల్ట్ మనం ఆయుర్వేదిక్ మెడిసిన్లో యూజ్ చేస్తుంటాం. సో ఆ సాల్ట్ని అంటే ఇది పాకిస్తాన్లోని ఖేద్రా అనే ఒక ప్రాంతంలో ఉత్పత్తి చేస్తుంటారు. ఇప్పుడు అక్కడ ఈ సాల్ట్ని దిగుమతిని ఆపేసింది భారత్. మరొక వైపు ఏవైతే డ్రై ఫ్రూట్స్ ఉన్నాయో, సో కరోనా వచ్చిన తర్వాత ఎక్కువగా భారత్లో డ్రై ఫ్రూట్స్ తీసుకోవడం బాగా మనకు అలవాటైపోయింది ఆరోగ్యపరంగా. సో ఈ నేపథ్యంలో పాకిస్తాన్లో ఎక్కువ శాతం డ్రై ఫ్రూట్స్ దొరుకుతుంటాయి. pakistan నుంచి వచ్చేటువంటి డ్రై ఫ్రూట్స్ మీద కూడా ఇండియాలో దిగుమతికి బ్యాన్ చేసేసింది భారత్. మరొక వైపు కొన్ని ట్రెడిషనల్ వేర్ అంటే కుర్తాలు, డిజైనర్ వేర్స్ ఇవన్నీ కూడా మనకు అక్కడ నుంచి వస్తుంటాయి. సో వాటిని కూడా దెబ్బతీసేసింది. అయితే మనం ఇక్కడ ఒకటి ఆలోచించవచ్చు, ఇవి మనకు అంత అవసరం కాదు కదా, వాటిని దిగుమతి చేసుకోవడం వల్ల మనకు వచ్చే నష్టం ఏంటని. ఖచ్చితంగా మనకు వచ్చే నష్టం అయితే ఏం లేదు, కానీ pakistan మాత్రం తీవ్ర స్థాయిలో నష్టపోబోతుంది. ఎందుకంటే ఆల్రెడీ భారత్ దెబ్బ మీద దెబ్బ కొడుతుంది, వాళ్ళని కోలుకోనికుండా చేస్తుంది. సో ఈ నేపథ్యంలో ఈ ప్రోడక్ట్స్ కూడా ఇండియాకి దిగుమతి పూర్తి స్థాయిలో ఆపేసిందంటే ఆర్థికంగా pakistan చాలా వెనకబడిపోతుంది. ఆల్రెడీ నష్టాల్లో ఉన్నటువంటి pakistan ఇది భారత్ తీసుకున్నటువంటి నిర్ణయాలు మరింత నష్టాన్ని కలగజేస్తాయి. సో ఎటు చూసినా కూడా ప్రపంచ పటంలో pakistan ఏకాకిం చేసే ప్రయత్నంలో భాగంగా భారత్ అడుగు ముందుకేస్తుంది. ఈరోజు మరొక నిర్ణయం తీసుకుంది. అయితే సో మొత్తానికి ఇలాంటి కొన్ని నిర్ణయాలు తీసుకోవడం వల్ల డైరెక్ట్గా యుద్ధం చేయకపోయినప్పటికీ కూడా ఆల్మోస్ట్ ఇండైరెక్ట్గా యుద్ధం చేసినంత పని india చేస్తుంది. సో భారత్ ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటుందో అర్థం కాక అటు pakistan రాజకీయ నాయకులు కావచ్చు, pakistan ప్రజలు అర్థం కాని స్థితిలో ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ ప్రపంచ దేశాల నుంచి భారత్కు మద్దతు పెరుగుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా మనం చెడుపై మంచిగా సాధించాలని చెప్పి కోరుకుందాం.
Subscribe to One India and never miss an update.